తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ గోంగూర మీల్ మేకరు కర్రీ అండి. గోంగూర మీల్ మేకరు కర్రీ ఎలా తయారు చేయాలో ఏంటో విధి విధానం అంతా చూపిస్తానండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ముందుగా ఒక గిన్నెలో 2 గ్లాసులు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకుని ఇలా నీళ్ళు అలా మరగాలండి. ఇలా మరుగుతూ ఉండగా ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేద్దాం. వేసిన తర్వాత మీల్ మేకర్ అంతా వేసేద్దాం. ఇలా మరిగిన నీళ్ళలో మీల్ మేకర్ వేసేసండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని మీల్ మేకర్ అంతా ఓ జాలీలో వేసేస్తండి. వాటర్ అంతా వాడిపోతుంది. వాడిపోయిన తర్వాత ఈ పిండి వేసుకోవాలి వాటర్ లేకుండా. గిన్నె పెట్టుకుని పైన జాలీ పెట్టుకునండి. మీల్ మేకర్ అంతా ఇందులో వేసాం. వాటర్ అంతా అడుక్కెళ్ళిపోతుంది. ఇలా కాసేపు వదిలేద్దామండి. చల్లారిన తర్వాత అప్పుడు వాటర్ అంతా పిండొచ్చు. మీల్ మేకర్ అంతా చల్లారిపోయిందండి. వాటర్ అంతా వాడిపోయింది, చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ ఉంటుందండి, శుభ్రం పిండేసుకోవాలి. చూసారా ఇది ఎంత వాటర్ వస్తుంది చూడండి. ఇలా గట్టిగా పిండేసుకోవాలి. మీల్ మేకర్ అంతా ఈ రకంగా వాటర్ అంతా పిండేసుకోవాలి. ఇలా పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. గోంగూర మీల్ మేకర్ కర్రీకి ఇలా పాన్ పెట్టుకునండి. పాన్ వేడెక్కిన తర్వాత ఒక 4 స్పూన్లు ఆయిల్ పోయాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ ఏమో పొట్టు మినపప్పు, 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. అలాగే ఒక 10 వెల్లుల్లి రేకులు చితగొట్టేసుకోవాలి. కాస్త కరివేపాకు. అవి కూడా వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకోవాలి. తాలింపు సరుకులు అన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అలా వేగుతూ ఉండగానే ఒక టీ స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం.
ఉల్లిపాయ ముక్కలు కూడా సగం వేగిన తర్వాత ఒక టమాటా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయినాయండి. వేగిపోయాక ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంత కలిసిలా కలిపేసుకున్నాక మీల్ మేకర్ అంతా వేసేసుకుందామండి. మీల్ మేకర్ అంతా మగ్గిందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మసాలాలో మీల్ మేకర్ అంతా కాసేపు మగ్గిన తర్వాత గోంగూర కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, గోంగూర అంతా వేసేసుకోవాలి. గోంగూర అంతా వేసాక అడుగుది పైది కలిపేసుకోవాలి సమానంగా. కలిపేస్తే గోంగూర అంతా మగ్గిపోతుందండి. కాసేపటికి దగ్గరికి వచ్చాక ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుదామండి, మగ్గిపోతుంది. గోంగూర మీల్ మేకర్ మగ్గిపోయింది. ఇప్పుడు ఒక పావు లీటర్ వాటర్ పోద్దాం. స్టవ్ హైలోనే ఉంచి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచేస్తే అండి కూర రెడీ అయిపోద్ది. మీల్ మేకర్ గోంగూర కర్రీ ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, పుల్ల పుల్లగా కమ్మకమ్మగా భలే బాగుంటుందండి. మీల్ మేకరు గోంగూర కూర రెడీ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి ఈ రకంగా వండుకుంటే. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు అనిపిస్తుంది కదా ఇప్పుడే రెడీ చేసేసుకుందామని, మరి ఎందుకండి ఆలస్యం? మరి ఇక లేట్ చేయకుండా ఈ రకంగా కర్రీ రెడీ చేసుకోండి. Meal maker gongura curry. Please subscribe, share and like. Thank you.